చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. జ్ఞాన ప్రసూనాహ, జ్ఞాన ప్రసూనాలు. ప్రసూనాలు అంటే పుష్పాలు, జ్ఞానమే ప్రసూనాలు. అతీతమే తురీయం. తురీయాతీతం అనేటువంటిది ఎక్కడా ఉండదు, దానికి అతీతమే ఉండదు, అదే అతీతం. ఒకటిని అనేకం చేస్తే దాన్ని సిద్ధి అని అంటాం. Here to there, there from here. తిరిగి అనేకాన్ని ఒకటిగా చేయడం అనేటువంటిదే సాధన. బ్రహ్మాన్ని జగత్తుగా చూస్తే అది సిద్ధి అవుతుంది. చూడండి ఏం చెప్పారు, జగత్తుని బ్రహ్మంగా చూస్తే సాధనా శక్తి అంటే నిరాకారం. వ్యక్తి అంటే సాకారం, అంటే ముక్కు చెవి కళ్ళు ఆకారం కలిగినటువంటి వాడే వ్యక్తి. శక్తి అనేటువంటిది నియతి, వ్యక్తి నియంత అవుతాడు. ఎందుకు అంటే ఏం చెప్తాం, దానికి ఆన్సరే లేదు. ఎందుకు అంటే ఈశ్వర నియతే, అదే సరైనటువంటి సమాధానం. అది ఆయన ఇష్టం, ఆ రకంగా సృష్టించుకున్నాడు. కొంతమందిని మూగవాళ్ళని, చెవిటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని ఎందుకు సృష్టించాడు అడగడం, నువ్వెవడు అసలు, అది నా ఇష్టం అంటాడు అనమాట ఆయనే నియంత. కాబట్టి సరైనటువంటి సమాధానం దానికి ఈశ్వర నియతి అనేటువంటిదే సమాధానం. నియతిగా ఉండేటువంటి వాడే నియంత, నేనే చేస్తున్నాను అనేటువంటిదే నియంత అవుతుంది. పురుషకారం కూడా ఈశ్వర నియతిలో భాగమే. ఉద్యోగం పురుషరత్న పురుష లక్షణం అంటాం కదా, అది కూడా ఈశ్వర నియతిలో భాగమే. నీకు వచ్చేటువంటి మంచి ఆలోచనలు, చెడు ఆలోచనలు, జ్ఞానం, అజ్ఞానం మొత్తం కూడా ఆ నియంత ప్రకారమే జరుగుతూ ఉంటాయి. నీదేమి లేదు ఇక్కడ, ఆయన ఆడిస్తే ఆడుతూ ఉంటావు. నేనెవడిని అసలు, నేను ఎవడిని అంటే దానికి ఏం చెప్తాం, నేను నేనే, అహమేవ అహం అంతే. అంతకు మించి చెప్పటానికి అహం అనేటువంటి దానికి ఎటువంటి బయోడాటా ఉందా? బయోడాటా దానికి ఏం లేదు. దానికి అదే కలలోని లోకంలాగా ఈ ఇలలో కూడా నీతోనిదే, నీలోనిదే. లో గుహ అని అంటాడు అనమాట. అది లో గుహలో ఉన్నాడు అంటాడు. అంటే ఎవరిలో, ఎవరి గుహలో, ఏ కొండ గుహలో ఉన్నాడు అంటే నీ లో గుహలోనే ఉన్నాడు. నీ లో గుహలో ఉన్నటువంటి వాడిని నువ్వు తెలుసుకునేంత వరకు ఈ నమాజులు, ప్రార్థనలు, పూజలు అనేటువంటివి నీకు తప్పవు. నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు అవసరం లేదు ఇవన్నీ కూడా.
కాబట్టి వాడికి ఏ బయోడాటా అవసరం లేదు. కలలోని లోకంలాగా ఈ ఇలలో కూడా నీలోనిదే అయి ఉన్నాడు వాడు. ఇదొక్కటి గ్రహిస్తే చాలు, సర్వం నువ్వు గ్రహించనట్లే. నాస్తికుల్లో కూడా దేవుడు ఉంటాడు. చూడండి ఏం చెప్పాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. నాస్తి అంటే లేదు అంటాం కదా, దేవుడు లేడు అనేటువంటి వాడు, వాడు కూడా మనస్సులో అంగీకరిస్తాడు, కానీ బయటికి అంగీకరించడు. అది నాస్తికుల్లో కూడా దేవుడు అనేటువంటి వాడు తప్పనిసరిగా ఉంటాడు. ఎందుకంటే వాడు మనిషి, వాడిలోనూ ఉన్నాడు. ఆస్తికుడిలో కూడా ఉంటాడు, కానీ సదా ఉండేటువంటి వాడే దేవుడు అనేటువంటి శక్తి. తాను గాని కాయంలోకి తాను దూరడమే పరకాయ ప్రవేశం. చూడండి ఏం చెప్పారు గురువు గారు ఇక్కడ. తాను గాని కాయంలోకి అంటే తన శరీరం కానటువంటి ఇంకో శరీరంలోకి దూరడమే, దాన్నే పరకాయ ప్రవేశం అని అంటాం. ఆ విద్య తెలిసినటువంటి వాడు ఒకే ఒకడు, జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఆయన ఒక్కడికే తెలుసు అన్నమాట ఆ విద్య. కానీ ప్రతి ఒక్కడూ కూడా ఆల్రెడీ పరకాయ ప్రవేశం చేసే ఉన్నాడు. పరకాయ ప్రవేశం చేసే ఉన్నాడు. శవాన్ని మోసేటప్పుడు నలుగురు కావాలి నీ శవాన్ని మోసేటప్పుడు. కానీ నిన్ను నీ శవాన్ని నీవే పుట్టినప్పటి నుంచి మోసుకుంటూనే ఉన్నావు, అద్దె ఇట్లా నీకు. కాబట్టి కర్మ అంటే ఆచరణ. కర్మ కర్త, కర్మ క్రియ అని అంటాం. కర్మ అంటే ఆచరణ, జ్ఞానం అంటే విచారణ. గాఢ నిద్రలో ఏకంగా ఉన్నటువంటి తాను అనేకం కావాలన్నటువంటి ప్రయత్నమే ఇప్పుడు మనం అనుభవించేటువంటి మెలకువ. గాఢ నిద్రలో నువ్వు ఉన్నావు, ప్రపంచము ఉంది. కానీ గాఢ నిద్రలో నువ్వు లేవు, ప్రపంచము లేదు. ఉండేటువంటిది ఒక్కటే, అహం అనేది ఒక్కటే. అంతా దైవ స్వరూపమే అయినప్పుడు ఈ ప్రపంచంలో హెచ్చు తగ్గులు ఎందుకున్నాయి? చూడండి, ఒక శిష్యురాలు అడిగిందనమాట ఆయనకి, మరి మీరే చెప్తున్నారుగా ఈ ప్రపంచాన్ని మొత్తం ఆయనే సృష్టించాడు, హెచ్చు తగ్గులు అనేటువంటి ఎందుకున్నాయి ఇక్కడ, ఎక్కువ తక్కువ అనేటువంటిది? దానికి సరైనటువంటి సమాధానం సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నారు. చూడండి, గంగాళం ఉంది. ఆ గంగాళాన్ని సముద్రపు నీటిలో నింపాము. నింపినప్పుడు ఆ సముద్రం నీరు ఎక్కడుంది? గంగాళం నిండా ఉంది. కానీ సముద్రంలో ఉండేటువంటి ఆటుపోట్లు ఈ గంగాళంలో ఉండే నీటికి వస్తాయా? రానే రావు. ఇది ఉప్పు నీరే, అది ఉప్పు నీరే. కాబట్టి నీటికి ఉండనే ఉండవు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస అనేటువంటి మహనీయులు కూడా సముద్రపు నీటితో ఉన్నటువంటి పాత్రల్లాంటి వాళ్లే.
వాళ్ళని ఏ చెయ్యి అయితే సృష్టించిందో ఆ చెయ్యే నిన్ను కూడా సృష్టించింది. వాళ్ళకి ఏ జ్ఞానాన్ని అయితే ఇచ్చిందో ఆ జ్ఞానమే నీకు కూడా ఇచ్చాడు. కానీ నువ్వు తెలుసుకోలేకపోయావు, వాళ్ళు తెలుసుకున్నారు. అంతే నీకు వాళ్ళకి తేడా. మంచి సాధన గురించి చెప్పండి అని అడిగాడు. చూడండి, సాధన అంటేనే మంచిది. మంచి సాధన గురించి చెప్పండి, నేను మంచి సాధన చేసి దివ్యత్వాన్ని పొందాలి అని ఒక శిష్యురాలు అడిగాడు. అడిగితే ఒకే ఒక్క మాటలో చెప్పారండి సుబ్రహ్మణ్య స్వామి. అమ్మా నీవు ఎక్కడి నుంచి వచ్చావు ఇప్పుడు ఇక్కడికి అని అడిగాడు. మా ఇంటి నుండి అని చెప్పింది ఆమె. మరి మళ్ళీ నువ్వు నీ ఇంటికి పోవడానికి దారి ఎవరు చూపించాలి? నీ ఇంటి నుండే వచ్చావు కదా, నీ ఇంటికి పోవడానికి దారి ఎవరు చూపించాలి? నువ్వే కనుక్కోవాలి. అట్లనే ఇది కూడా అన్నాడు అనమాట. కాబట్టి స్వరూపనిష్టయే సర్వశాస్త్రానుసారం అనటంలో సందేహం లేదు. స్వరూపనిష్టయే సర్వశాస్త్రానుసారం. మనస్సు స్వరూపనిష్ట నుండి జారుతూ ఉంటుంది. మన మనస్సు అనేటువంటి రెండు ఆలోచిస్తుంటుంది, మంచి ఆలోచిస్తుంది, చెడు ఆలోచిస్తుంది. ఎప్పుడు మంచి ఆలోచించదు రోజంతా, అప్పుడప్పుడు చెడు కూడా ఆలోచిస్తుంది. అని ఎప్పుడు చెడు ఆలోచించదు, మంచి కూడా ఆలోచిస్తుంది. కాబట్టి మన మనస్సుని మంచి మార్గంలో పెట్టడానికే భక్తి అనేటువంటి భావాన్ని మన వాళ్ళు ప్రవేశపెట్టారు. కాబట్టి తిరిగి ఆ జారిపోయేటువంటి మనస్సుని స్వరూపంలో స్థాపిస్తూ ఉండాలి. అలా చేయగా చేయగా అది బయటకు రావడం మాని స్వరూపంలోనే స్వరూపంగా మారిపోతుంది. ఆ దాన్నే స్వరూపనిష్ట అని అంటాం. దానికి సాధన అవసరం అనేవాడికి ఇంతకు మించిన సాధన అనేది లేనే లేదు. అదే సాధన, నేను అనుకో అదే సాధన అంటాడు గురువుగారు. ఒక్కసారి మెలకువ వస్తే కల చెదిరిపోతుందా? చూడండి ఏమడిగారు. ఒకసారి మెలకువ వచ్చిందనుకోండి, కనినటువంటి కళ చెదిరిపోతుందా అని అడిగాడు. దాన్ని చెప్తున్నారు, చెదిరిపోదు. నీ కళ అది కళే, అది మాత్రం చెదిరిపోదు, నీ మనస్సే చెదిరిపోయేది. కళ మాత్రం నడుస్తూనే ఉంటుంది. నువ్వు మెలకువలోకి వచ్చినా కానీ ఆ కళ మాత్రం నిన్ను వదిలిపెట్టదు, అది నడుస్తూనే ఉంటుంది. ఎండమావిని చూసి నీటి కోసం పరిగెత్తేవాడు ఒకడు. చూడండి, అది ఎండమావినే సంగతి తెలుసు, అయినా కానీ దొరుకుతుందేమో అనే ఆశ, ఆ ఆశతోటి పరిగెత్తేటువంటి వాడు ఒకడు. ఇంకొకడు ఉన్నాడు, వాడు ఎట్లాంటి వాడో చూడండి, అందులో నీరు ఉండదు అని తెలిసి ఊరికే ఉండేటువంటి వాడు ఒకడు. ఈ ఇద్దరిలో కూడా ఎండమావి కనిపిస్తుందా? అసలు కనిపించదు. వాడికి కనపడదు, వీడికి కనపడదు. కానీ ఒకటికి సత్యంగాను కనిపించింది ఇక్కడ, ఇంకొకటికి భ్రాంతిగా కనిపించింది. కాబట్టి అనేక ప్రదేశాలు, క్షేత్రాలు దర్శిస్తే ఏం జరుగుతుంది అని అడిగాడు శిష్యుడు.
తిరుపతి, శ్రీశైలం, కాశీ, రామేశ్వరం ఇవన్నీ తిరుగుతూ ఉంటాడు కదా, మరి తిరిగితే ఏం జరుగుతుంది అని అడిగాడు. ఏం జరుగుతుంది? ఏదో జరుగుతుంది. అదేదో చెబుతున్నాడు ఆయన చూడండి. ప్రదేశాలు, దేవుళ్ళు మారుతున్నారు కానీ అహం అనేటువంటిది మారుతుందా? చూడండి ఏం చెప్పారు. నేను కాశీ వెళ్ళాను, నేను శ్రీశైలం వెళ్ళాను, నేను రామేశ్వరం వెళ్ళాం, నేను శ్రీకాళహస్తి వెళ్ళాను అని చెప్పుకుంటున్నావు. కానీ ఇక్కడ ప్రదేశాలు మారుతున్నాయి. కాళహస్తి, శ్రీశైలం, తిరుపతి ప్రదేశాలు. కానీ అహం అనేటువంటిది మారిందా? అది మారలే చూడండి, అది అంతే ఉంది. కాబట్టి నేనే దైవం, అహం బ్రహ్మాస్మి అనుకో చాలు. నీవు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే. అది లేకపోతే నువ్వు తిరగాలి, మా కుక్క తిరిగినట్టు తిరగాలన్నమాట అన్ని. అది తప్పదు. అది అహం నేను అనేటువంటిది మారదు, అది సత్యస్వరూపం. అన్నీ అసత్యాలే, ఆ ఒక్కటే సత్యమైంది. కాబట్టి అహం బ్రహ్మాస్మి, నేనే దైవం. ఏ ప్రశ్న లేకుండా స్థిమితంగా ఉండటమే శరణాగతి. అది చూడండి ఏం చెప్పారు. అసలు ఏ ప్రశ్న ఉండకూడదు నీకు, అసలు క్వశ్చన్ అనేదే ఉండకూడదు అనమాట. అసలు ఏది ఇలాగ స్థిమితంగా ఉండు. అదే రమణ మహర్షి చెప్పింది, నోరు మూసుకో అని చెప్పాడు. ఆయన్ని ఏది అడిగినా కానీ ఒకటే రమణ మహర్షి, సుమ్మా ఇరో అంటాడు అనమాట. మూసుకొని కూర్చో అంతే, దానికి అదే సమాధానం అంటాడు. కాబట్టి ఇంకా పురుష అహంకారం అనేటువంటిది తొలగిపోయినప్పుడు, అహంకారం ఉన్నంత వరకు నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అహంకారం లేనివాడు ఎవడిక్కడ? ఒకరిని చెప్పమనండి, అహంకారాన్ని కాదు అనేటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? ఎవడూ లేడు. నేను చేస్తున్నాను, ఆ వచ్చే ట్రైన్ నేను ఎక్కాలి, నా భార్యా పిల్లలు ఎక్కాలి, నాది అంటున్నావు అనమాట. అంతా అహం నేనే అంటున్నావు. కాబట్టి అహం అనేటువంటిది ఉన్నంత వరకు నువ్వు ప్రయత్నం అనేటువంటిది చేయాల్సిందే, అది తప్పదు. అహంకారం అనేటువంటిది తొలగిపోయినప్పుడు కర్మ దానంతట అదే సాగిపోతూ ఉంటుంది. నువ్వేం చేయాలి మళ్ళా? ఆ ట్రైన్ ఎలా సాగిపోతూ ఉందో ఆ విధంగా కర్మ కూడా నీలో అహంకారం పోతే దానంతట అదే సాగిపోతూ ఉంటుంది. అహంకారం అనేది దేని సన్నిధానంలో ఉంటుంది అంటే అది ఆత్మ సన్నిధానంలోనే ఉంటుంది. అందుకంటే అది ఎక్కడా ఉండదన్నమాట. అది లేనటువంటి వాడు ఎవడూ లేడు. అహంకారం లేనివాడు ఎవడూ లేడు. ఆత్మ లేకుండా అది ఉండలేదు. ఆత్మ లేకుండా అది ఉండగలదా? రైలు పట్టాలు లేకుండా అది నడవగలదా? నడవలేరు. దీనికి దానికి అవినాభావ సంబంధం ఉంది. అదేవిధంగా ఆత్మకి అహంకారానికి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఆత్మ తన శక్తి ద్వారా అఖిల భువనాలని సృష్టిస్తూ నిశ్చలంగా ఉంటుంది. నేను కర్తను కాను, అయినా కర్మ సాగిపోతూ ఉంది అని శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు. చూడండి ఏం చెప్పాడు, నేను కర్తని కానే కాదు. చూడండి ఆయనే చెప్పాడు. అది.